Hello viewers, I'm Dr Nithesha from Mahabubnagar. ప్రెగ్నెన్సీలో ఎక్సర్సైజెస్ కొన్ని చేయొచ్చు, కొన్ని చేయకూడదు. అయితే ఇవాళ ప్రెగ్నెన్సీలో ఏం ఎక్సర్సైజెస్ బెటర్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రాణాయామం చేయండి. ప్రాణాయామం అంటే just take a very deep breath and 5 to 10 seconds వరకు ఊపిరి బిగపట్టుకొని దాని తర్వాత స్లోగా ఊపిరి అనేది బయటికి వదలండి. ప్రాణాయామం చాలా బెటర్. అండ్ కొన్ని యోగాసనాలు కూడా చాలా బెటర్. అండ్ స్విమ్మింగ్ ఒకవేళ మీకు తెలిసినట్టయితే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీలో స్విమ్ చేయండి. Your baby also feels the mother is swimming, okay? And ప్రెగ్నెన్సీలో ఎక్సర్సైజెస్ ఏం చేయకూడదు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ జంపింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ అండ్ జాగింగ్ కానీ ఇలాంటివి చేయొద్దు. కొంతమంది పవర్ యోగాకు అలవాటు పడి ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళు పవర్ యోగాని కూడా ఆపేసేయండి. ఏరోబిక్స్ చేస్తున్నారా అయితే మీరు ఆపేసేయండి. ఎందుకంటే ఏరోబిక్స్లో సడన్ సడన్గా స్టెప్స్ అనేవి సడన్ జర్క్స్ ఉంటాయి కాబట్టి అవి ఆపేస్తే బెటర్. కొంతమందికి సైక్లింగ్ కూడా అలవాటు ఉంటుంది, సైక్లింగ్ అవాయిడ్ చేయండి. అండ్ ఒకవేళ వెయిట్ లిఫ్టింగ్కి వస్తే వెయిట్ లిఫ్టింగ్ అనేది 10 kgs కన్నా ఎక్కువ లిఫ్ట్ చేయకుండా ఉండడం బెటర్. 10 kgs లోపల అంటే ఇంట్లో మనం రోజువారీ పనులు ఏవైనా చేసుకోవచ్చు. కొంతమంది పొట్ట రాకూడదు అని యాబ్ ఎక్సర్సైజెస్ చేస్తుంటారు, అంటే వాటిని అబ్డామినల్ క్రంచెస్ అంటాం కదా. ఇలాంటివి అస్సలు ప్రెగ్నెన్సీలో మీరు ట్రై చేయొద్దు. ఎందుకంటే అబ్డామినల్ మజిల్స్ కాంట్రాక్ట్ అయిపోయి యూట్రస్ కూడా ఒక్కొక్కసారి కాంట్రాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So avoid abdominal crunches.